కలలో మామిడి పండు కనిపిస్తే ఏం జరుగుతుంది? ఇంద్రియాలు లేకుండా మనం జీవించలేము. మరియు మనం సజీవంగా మరియు ఆలోచించడానికి ఇంద్రియాలు కారణం. కానీ మనలో చాలా కొద్దిమందికి తెలుసు, మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన ఇంద్రియాలు పనిచేస్తాయని. అవును, ఇది సరైనది. మరియు మామిడి పండ్ల గురించి ఈరోజు బ్లాగ్ టాపిక్ నుండి సులభంగా అర్థం చేసుకోవచ్చు. మామిడి పండ్ల రుచిని మనం కలలో అనుభవించవచ్చు. మనం దానిని కలలలో పసిగట్టవచ్చు మరియు మనం మేల్కొనే స్థితిలో ఉన్నప్పుడు మనం ఏమి చేస్తున్నామో కలలో మామిడి పండుతో ప్రతిదీ చేయవచ్చు. కానీ వీటన్నింటితో పాటు, మనందరికీ తెలియని లోతైన మరియు దాగి ఉన్న అర్థం కూడా ఉంది. కాబట్టి మేము కలల ప్రపంచం యొక్క నిపుణులుగా మామిడి పండ్లను చూడటం యొక్క విభిన్న కల అర్థాలను మరియు వివరణలను కవర్ చేయబోతున్నాము. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో మామిడి పండ్లు తినడం. మీకు మామిడి పండ్ల వల్ల అలర్జీ ఉందా? మనలో చాలా మంది అలా చేయరు. మీరు కలలో మామిడి లేదా మామిడి పండ్లను తింటుంటే, అది అత్యున్నత స్థాయి విజయాన్ని సూచిస్తుంది. కలలో మామిడి పండ్లను తినడం అనేది సబ్కాన్షియస్ మైండ్ నుండి వచ్చే స్పష్టమైన సందేశం. రాబోయే భవిష్యత్తులో మీకు కొన్ని జీవితకాల అవకాశాలు లభిస్తాయని మరియు మీరు ఆ అవకాశాలను ఛేదించుకుంటారని మరియు దాని నుండి పెద్దది చేసుకుంటారని. కాబట్టి మీరు ఈ కలను చూసినట్లయితే, మీరు సంతోషంగా ఉండాలి మరియు రాబోయే దాని కోసం ఆలింగనం చేసుకోవాలి. కలలో మామిడి పండ్లను అమ్మడం. ఈ కల మనకు కొన్నిసార్లు ఏదైనా చేయడం ఇష్టం లేదని, అయితే మనం ఎవరికోసమో చేయాల్సి ఉంటుందని వివరిస్తుంది. జీవితం చాలా ఆసక్తికరంగా మరియు చాలా మార్పులేని దశలో మీరు వెళుతున్నారని కలలు కనేవారికి చెబుతుంది. కానీ మీకు సంతోషంగా జీవించడం తప్ప వేరే ఎంపికలు లేవు. ప్రతి బంతి మీ కోర్టులో ఉండే సమయం వస్తుంది కాబట్టి మీరు ఈ రోజు బానిసగా భావిస్తే, మీరు మాత్రమే ఉండే రోజు వస్తుంది. కాబట్టి కలలు కనేవారికి దేవునిపై నమ్మకం ఉంచి జీవితంలో ముందుకు సాగాలని కల చెబుతుంది. రాజు. కలలో చాలా మామిడి పండ్లు. కలలు కనే వ్యక్తి కలలో చాలా మామిడి పండ్లను చూసినప్పుడు, కలలు కనే వ్యక్తి తన చుట్టూ చాలా విలాసాలు మరియు జీవితంలోని ఆనందాలతో చుట్టుముట్టబడి ఉంటాడు. తద్వారా వారు తమ అసలు స్వభావాన్ని మరచిపోతారు. కలలు కనేవారికి జీవితం అంటే ఆనందం మాత్రమే కాదని చెబుతుంది. జీవితం అనేది పని మరియు లక్ష్యాలను నిర్దేశించుకోవడం మరియు వాటిని సాధించడానికి కష్టపడి పనిచేయడం. మీరు ఈ కలను పదే పదే చూసినట్లయితే, మీరు మీ మార్గాన్ని మార్చుకోవాలని అర్థం, ఎందుకంటే మీరు ఆనందంగా భావించేది శాశ్వతంగా ఉండదు.
కలలో పసుపు మామిడి. కలలో పసుపు మామిడి పండ్లను చూడటం అనేది కలలు కనేవారికి మీరు జీవితంలో చాలా చూశారని చెబుతుంది. ఇప్పుడు చిన్న చిన్న పోరాటాలు, సవాళ్లు మరియు అడ్డంకులు మిమ్మల్ని ప్రభావితం చేయవు. మీరు ఒక వ్యక్తిగా మరియు ఇతరులకు జీవిత సలహాలు ఇచ్చే స్థితిలో పరిణతి చెందారు. కల అనేది ఉపచేతన మనస్సు నుండి వచ్చిన సందేశం. మీరు కష్ట సమయాలను ఎదుర్కొని ఛాంపియన్గా వచ్చినప్పుడు మీతో ఎవరూ లేరు కాబట్టి వారి చర్చలతో మిమ్మల్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులను వినవద్దు. పసుపు మామిడి నిజానికి అనేక ఋతువులను చూసిన తర్వాత పండింది మరియు ఒక వ్యక్తిగా మీరు కూడా అలాగే ఉన్నారు. కలలో ఆకుపచ్చ మామిడి. కలలో పచ్చని మామిడి పండ్లను చూడటం నేర్చుకోవడం మరియు కష్టపడి పని చేసే కాలం సూచిస్తుంది. కలలు కనేవాడు రిస్క్ తీసుకోవడానికి మరియు సవాళ్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. వాస్తవికత మరియు ఫాంటసీ మధ్య తేడాను వారు మరింత నేర్చుకోవాలి. చాలా వేగంగా ఫలితాలను ఆశించవద్దు మరియు రోమ్ రోజులో నిర్మించబడలేదు అనే సామెతను ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. కలలో ఆకుపచ్చ మామిడి పండ్లు జీవితంలో అవకాశాలను మరియు విజయాన్ని సూచిస్తాయి, కానీ కష్టపడి పనిచేయడం. కలలో ఎరుపు మరియు పసుపు మామిడి. కలలో ఎరుపు మరియు పసుపు మామిడిని చూడటం అంటే మీరు ఎక్కువ అడగడానికి బదులుగా జీవితాన్ని తిరిగి ఇవ్వడానికి ఇష్టపడే వ్యక్తి అని అర్థం. మీరు ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడతారు మరియు జీవితం పట్ల మీ వైఖరి చాలా సానుకూలంగా ఉంటుంది. కల అనేది సానుకూల కల. ఇది మీ కోసం ఇకపై మీకు కోరికలు లేనందున మీరు మాతృభూమి నుండి చాలా పొందుతారని చెబుతుంది. జీవితంలో నిస్వార్థంగా ఉన్నవారు మన స్వభావాన్ని ఉత్తమంగా పొందడం ప్రకృతి యొక్క అతిపెద్ద నియమాలలో ఒకటి. కలలో చెట్లపై మామిడి. కలలో చెట్లపై మామిడి పండ్లను చూడటం అంటే మీరు మీ జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారని అర్థం. మీరు వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరించుకోవాలి, లేకపోతే అవి మిమ్మల్ని పీడకలలా వెంటాడతాయి. జీవితాన్ని వీలైనంత సరళంగా ఉంచుకోవాలని సబ్కాన్షియస్ మైండ్ చెబుతోంది. మీరు జీవితంలో చాలా గందరగోళంగా మరియు ఒత్తిడికి గురైనప్పుడు, మీలోపల లోతుగా డైవ్ చేయండి మరియు ఏమి జరుగుతుందో చూడండి. సమస్యల మూలాలను కనుగొనండి మరియు వాటిని ఒక్కొక్కటిగా నయం చేయండి. ఇది మీ తలపై ఉంది మరియు జీవితంలోని 98% సమస్యలు వాస్తవానికి ఉనికిలో లేవు. కలలో మామిడి పండించడం. మీరు లేదా మరొకరు చెట్టు నుండి మామిడి పండ్లను తీస్తున్న కల మీరు డబ్బు ఆదా చేయడం నేర్చుకోవాలని అర్థం. మీరు గుడ్డిగా అనవసరమైన వస్తువులకు డబ్బు ఖర్చు చేస్తే, మీ చేతుల్లో మరియు జేబుల్లో డబ్బు లేకుండా పోతుంది.
నిపుణుల పర్యవేక్షణలో డబ్బు పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి. కష్టపడి సంపాదించినది కాబట్టి ఎక్కువ డబ్బు ఖర్చు చేయవద్దు. మీరు పొదుపు చేయడం నేర్చుకోకపోతే, మీకు ఎల్లప్పుడూ నగదు ఉండదు మరియు అట్లాస్ట్ ఇతరుల నుండి డబ్బును వేడుకుంటారు. కల ఎక్కువ ఆదా చేయడానికి మరియు తక్కువ డబ్బు ఖర్చు చేయడానికి ఉపచేతన మనస్సు నుండి వచ్చే హెచ్చరిక. కలలో మామిడికాయ రసం తాగడం. మామిడి రసం తాగాలని కలలో చూడటం అంటే మీరు మీ జీవితంలో చాలా సంతృప్తి చెందారని అర్థం. మీరు జీవితంలో చాలా చేయగలరని కల మీకు గుర్తు చేయాలనుకుంటోంది. కానీ మీ సంతృప్తికరమైన వైఖరి కారణంగా మీరు జీవితంలో మీకు నిజంగా అర్హమైనది కాదు. ఉపచేతన మనస్సు నుండి వచ్చే కల మీ జీవితానికి కొత్త మలుపు మరియు ఉత్సాహాన్ని ఇస్తుంది. కష్టపడి పని చేసి కొత్త లక్ష్యాలను ఏర్పరచుకోవాలని కలలు కనేవారికి చెబుతుంది. కలలో చెట్టు నుండి పడిపోయిన మామిడి. మీరు పెద్ద లాటరీని గెలుచుకునే అదృష్టం లేనందున మీరు మీ కష్టానికి తగిన ఫలాలను మాత్రమే పొందుతారని మామిడి పడే కల వివరిస్తుంది. కానీ ఒక్క విషయానికి మాత్రం నిదానంగా కానీ ఖచ్చితంగా మీరు మీ కుటుంబం పట్ల మీ విధులన్నింటినీ పూర్తి చేస్తూ ఈ జీవితాన్ని గడుపుతారు మరియు ప్రతి ఒక్కరూ వారి జీవిత మరియు మరణ వలయంలో చేసే విధంగా ప్రతి ఒక్కరికి మరియు ఈ భూమికి కూడా వీడ్కోలు పలుకుతారు. పువ్వుతో మామిడి చెట్టు కల. మీరు మామిడి చెట్టును పువ్వుతో చూసినప్పుడు, భవిష్యత్తులో మీరు పెద్ద విజయాలు మరియు అదే సమయంలో చిన్న విజయాలు పొందే అవకాశాలు ఉన్నాయని అర్థం. దేవుడు వారి అందరి ఆశీర్వాదాలను ఒకే సమయంలో ఇస్తాడని మరియు మీ కోరికలన్నీ నెరవేరే సమయం వస్తుందని మీరు చూస్తారు. ఉపచేతన మనస్సు నుండి వచ్చే సందేశం ఏమిటంటే, మిమ్మల్ని ప్రశంసించడం మరియు మీరు చాలా సంవత్సరాలుగా పడుతున్న మీ కష్టాలన్నిటికీ మీకు ప్రేరణని అందించడం. మామిడి చెట్టును పువ్వుతో కలలుకంటున్నట్లయితే, ఏ సమయంలోనైనా చాలా విజయాలు వస్తాయి. కలలో పండిన మామిడి. కలలో పండిన మామిడికాయను చూడడం లేదా పండిన మామిడిని తినడం అంటే మీ కెరీర్కి సంబంధించిన కొన్ని శుభవార్తలను త్వరలో అందుకుంటారు. మీరు వ్యాపారవేత్త అయితే, కొత్త అవకాశాలు మీ తలుపు తడతాయి మరియు రాబోయే రోజుల్లో జీవితం మరింత ఆసక్తికరంగా మారుతుందని మీరు చూస్తారు. ఉపచేతన మనస్సు ప్రకారం కలలు కనేవారికి ఇది శుభకల. కలలో మామిడిని కొంటున్నారు. కలలో మామిడి పండు కొనడం అనేది కలలు కనేవారికి భౌతిక ప్రపంచంతో చాలా అనుబంధం కలిగి ఉందని మరియు వారు తమ వినియోగానికి అంతగా యోగ్యమైనది కానప్పటికీ లేదా వారికి సంబంధం లేని ప్రతి కొత్త వస్తువును కొనుగోలు చేయడానికి ఇష్టపడే హార్డ్కోర్ వినియోగదారు అని చెబుతుంది.
ఉపచేతన మనస్సు కలలు కనేవారికి పరోక్షంగా డబ్బును ఉద్దేశపూర్వకంగా ఉపయోగించమని చెబుతోంది మరియు వారు ఏదైనా సంఘం లేదా దాతృత్వ కార్యక్రమాల కంటే చాలా ధనవంతులైతే, ఇది వారి ఆధ్యాత్మిక సంపదను మరియు ప్రాపంచిక సంపదను పెంచుతుంది. కలలో చిన్న మామిడి. కల వాస్తవానికి కలలు కనేవారి నిస్సహాయతను వర్ణిస్తుంది. కలలు కనేవారు తమ జీవితంలో ఒక స్థానాన్ని సాధించడానికి చాలా కష్టపడుతున్నారు, కానీ వారు పని పట్ల చాలా అంకితభావం మరియు అభిరుచిని కలిగి ఉన్నప్పటికీ, వారు సంతృప్తికరమైన ఫలితాలను పొందలేరు. కలలు కనేవారికి ఉపచేతన మనస్సు ద్వారా చెబుతుంది, వారు మరికొంత సమయం భూమిని తవ్వాలి మరియు వారి మనస్సు మరియు కళ్ళు నమ్మని వారి ఫలితం యొక్క ఫలాలను వారు పొందుతారు. కలలో పెద్ద మామిడి. కలలో ఒక పెద్ద మామిడి పండును కలలు కనడం అనేది కలలు కనే వ్యక్తి చాలా తేలికగా వెళ్లే వ్యక్తి అని మరియు వారి జీవితంలో ఏమి వచ్చినా, వారు భూమిపైనే ఉండి, ప్రతిదీ మరొక సంఘటన మాత్రమే అని ప్రవర్తిస్తారు. వారు గ్రాండ్ సెలబ్రేషన్ పార్టీని పెట్టుకోవడం ద్వారా వారి విజయాన్ని ఉత్సాహపరచరు లేదా వారు ఇతరులను కించపరిచేలా మరియు అహాన్ని చూపించరు. ఉపచేతన మనస్సు వాస్తవానికి జీవితం పట్ల అలాంటి అద్భుతమైన వైఖరిని కలిగి ఉన్నందుకు కలలు కనేవారిని ప్రశంసిస్తోంది. కలలో మామిడిని తీయడం. కలలో మామిడి పండును తీయడం అనేది కలలు కనే వ్యక్తి జీవితంలో ఎప్పటికీ వదులుకోని వ్యక్తి అని మరియు వారు జీవితంలో పెద్ద విజయాలు సాధించినప్పుడు కూడా కష్టపడి పనిచేస్తారని మరియు పెద్ద వైఫల్యాలు ఎదురైనప్పుడు అదే పని చేస్తారని చెబుతుంది. జీవితం తమకు ఇచ్చే ప్రతిదాన్ని ఎంచుకోవడం ఉత్తమమైన ఎంపిక అని మరియు వాటిని తేలికగా తీసుకోవడం మరియు దేవునికి కృతజ్ఞతలు చెప్పకపోవడం వారి జీవితంలో ఎప్పుడూ ఉండదని వారు అర్థం చేసుకున్నారు. కలలో కుళ్ళిన మామిడి పండ్లు. కలలో కుళ్ళిన మామిడి పండ్లను చూడటం కలలు కనే వ్యక్తి జీవితంలో ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలని కలలు కనేవారికి చెబుతుంది. వారు తమ జీవితానికి మరియు వృత్తికి హాని కలిగించే పనులను మానుకోవాలి. కల జీవితంలో ప్రతికూల విషయాల పట్ల ఆకర్షణను కలిగి ఉంటుంది. వాటిని వీలైనంత త్వరగా వదిలించుకోవాలి, లేకుంటే వారికి you turn ఉండదు. కలలో మామిడికాయ బహుమతిని అందుకోవడం. కలలో మామిడి పండును స్వీకరించడం అనేది కలలు కనే వ్యక్తి ఎవరి నుండి ఉచితంగా ఏమీ తీసుకోని వ్యక్తి అని కలలు కనేవారికి చెబుతుంది. వ్యాపారవేత్త అయితే, వారు తమ కస్టమర్లకు డబ్బుకు విలువ ఇవ్వడానికి ఇష్టపడే వ్యక్తులు, వారు తమ ఉద్యోగాలలో 100% ఇస్తారు. ఈ రకమైన కల వారు ఎవరి నుండి ఉచితంగా తీసుకోకుండా కష్టపడి సంపాదించడానికి ఇష్టపడతారని కలలు కనేవారి ఉపచేతన స్థితిని స్పష్టంగా చెబుతుంది.
కలలో మామిడిని పంచుకోవడం. కలలో మామిడి పండును ఇతరులతో పంచుకోవడం అనేది కలలు కనేవారి స్వార్థ వైఖరిని అర్థం చేసుకుంటుంది మరియు వారు అందరి నుండి ప్రతిదీ కోరుకుంటారు, కానీ ఇచ్చే విషయంలో వారు ఇతరుల కోసం చేతులు తెరవలేరు. కలలు కనేవారికి నిస్వార్థ జీవితాన్ని గడపాలని మరియు వారి వద్ద ఉన్న విషయాలు, జ్ఞానం మొదలైన వాటిని ఇవ్వడం నేర్చుకోవాలని కల స్పష్టమైన సందేశం. కలలో మామిడికాయ ముక్కలను కోయడం. కలలో మామిడి ముక్కలను కోయడం అనేది కలలు కనేవారికి ఇతరులను తీర్పు చెప్పడం మానేసి, జీవితంలో ఇతరులు తమను ఎలా చూస్తారో వారి జీవితం నుండి భయాన్ని తొలగించమని చెబుతుంది. మీరు సాధారణ జీవితాన్ని గడపాలి మరియు ధనవంతులు కాకపోవచ్చు, కానీ మీ వద్ద ఉన్న కొన్ని వస్తువులతో చాలా సంతోషంగా ఉండే వ్యక్తిగా ఉండాలి. ఎవరైనా ధనవంతులైతే, మిమ్మల్ని పరిశీలించడం లేదా మీ పాత్రను హత్య చేయడం వారి హక్కు కాదు. మీరు ఎలా ఉన్నారో, మీరు వాస్తవికతను అంగీకరించాలి మరియు జీవితంలో ముందుకు సాగాలి. కలలో మామిడి తొక్క. కలలో మామిడిని తొక్కడం అనేది కలలు కనేవాడు ఇతరుల బలహీనతలను మరియు లోపాలను కనుగొనడానికి ఇష్టపడతాడని అర్థం. కలలు కనే వారు కూడా మానవులేనని, ఈ భూమిపై ఎవరు జన్మించినా డిఫాల్ట్ మోడ్లో లోపాలతో పుడతారని అర్థం చేసుకోవాలి. ఎవరూ పరిపూర్ణులు కాదు, కాబట్టి మీరు కాదు, కాబట్టి మీకు వీలైనంత వరకు మిమ్మల్ని మీరు మంచి వ్యక్తిగా చేసుకోండి. ప్రపంచం మిమ్మల్ని అనుసరిస్తుంది. కలలో మామిడి చెట్టు నాటడం. కలలో మామిడి చెట్టును నాటడం అనేది కలలు కనేవారికి వారు చాలా అసహనంతో ఉన్నారని, వారి జీవితంలో పెద్దది చేయాలని చెబుతుంది. తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని, ఒకదాని తర్వాత మరొకటి చేస్తున్నప్పటికీ సక్సెస్ కాలేదన్నారు. ఏదో ఒకటి చేయాలనే వారిలోని నిప్పు జ్వాలలతో మండుతోంది. నిస్సహాయ ఆలోచనలతో ఈ మంటను ఆర్పివేయకపోతే వారి కలలను తాము సాధిస్తామని కల వారికి భరోసా ఇవ్వాలనుకుంటోంది. కలలో మామిడి రసం తయారు చేయడం. కలలో మామిడికాయ రసం తయారు చేయాలని కలలు కంటున్నది కలలు కనేవారికి జీవితంలో మీరు సాధించేదంతా ఒక గ్లాసు మామిడి రసం తప్ప మరొకటి కాదని చెబుతుంది. నెల రోజులు కష్టపడి జీతం వస్తుంది. జీవితం ఒక అద్భుత కథ కాదు కాబట్టి జీవితంలో కష్టపడి పనిచేయాలని కలలు కనేవారికి చెప్పాలనుకుంటోంది. జీవితంలోని అన్ని విపత్కర పరిస్థితుల్లోనూ మీ చెమటను అందించడం ద్వారా మీరు ప్రతి పైసా సంపాదించాలి. కలలో మ్యాంగో పై తయారు చేయడం. కలలో కనిపించే మామిడి పైరు కలలు కనేవారికి కళాత్మక మనస్సు ఉందని, కానీ వారు దానిని సరిగ్గా ఉపయోగిస్తున్నారని చెబుతుంది. కల వారు ఆసక్తి ఉన్న రంగంలోకి లోతుగా డైవ్ చేయాల్సిన అవసరం ఉందని మరియు వారి జీవితం 360 డిగ్రీలు మారుతుందని కలలు కనేవారికి చెప్పాలనుకుంటోంది. మీరు మరోసారి ప్రయత్నిస్తే మీరు అద్భుతాలను చూస్తారని ఉపచేతన నుండి స్వప్నం స్పష్టమైన సందేశం. కలలో మ్యాంగో కేక్ తయారు చేయడం. కలలో మామిడి కేక్ తయారు చేయాలని కలలు కంటున్నది అంటే జీవితంలో ఒక ప్రక్రియ కంటే ముఖ్యమైనది మరొకటి లేదని అర్థం.
మీరు ప్రక్రియతో క్షుణ్ణంగా ఉండి, ఏ రంగంలోనైనా మీ పనిని చేస్తే, మీ వృత్తి జీవితంలో మీరు ఎప్పటికీ పతనాన్ని చూడలేరు. ప్రతిరోజు, ప్రతి సెకను నేర్చుకోండి మరియు భారీ విజయాన్ని పొందడానికి ప్రక్రియను అనుసరించండి. కలలో మామిడి పండించడం. మామిడి పండించాలని కలలు కంటున్నది అంటే మీ కష్టానికి తగిన ఫలితాలను పొందే సమయం వచ్చింది. మనుషులు ఇవ్వకపోయినా మీ కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయని, అయితే ప్రకృతి మీకు అర్హమైనది పొందే విధంగా దృష్టాంతాన్ని రూపొందిస్తుందని ఇప్పుడు మీకు ఉపచేతన మనస్సు కలల ద్వారా ఆమోదం తెలిపింది. కలలో మామిడికాయల బకెట్. కలలో మామిడి బకెట్ కల మీ జీవితంలో చాలా సానుకూల మార్పులు వస్తాయని కలలు కనేవారికి చెబుతుంది. మీరు కొన్ని నోరూరించే అవకాశాలను పొందడమే కాకుండా, మీరు వాటిని పెద్దగా చేస్తారు. కల మరియు ఉపచేతన మనస్సు ప్రకారం, మీ జీవితంలో సానుకూల మార్పులు త్వరలో జరగబోతున్నాయి. పిల్లలు కలలో మామిడి పండు తింటారు. పిల్లలు కలలో మామిడి పండ్లను తినడం చూడటం కలలు కనే వ్యక్తికి మీ మనస్సులో చాలా కాలం క్రితం పుట్టిన ఆలోచనతో మీరు పని చేస్తానని చెబుతుంది. ఈ ఆలోచన మీకు మరియు ఈ ఆలోచనపై పని చేయడంలో అనుబంధించబడిన ఇతరులకు మంచి అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు ఎప్పటికీ వదులుకోని వైఖరి కారణంగా మిమ్మల్ని చుట్టుముట్టిన చాలా మంది ప్రశంసలు పొందుతారు. కలలో మామిడి పండు తింటున్న అమ్మాయి. కలలో మామిడి పండు తింటున్న అమ్మాయిని చూడటం కలలు కనేవారికి మీరు జీవితంలో మీ స్త్రీ సహచరులకు గౌరవం ఇవ్వాలని చెబుతుంది. మీరు మీ జీవితంలో మహిళలను ఎప్పుడు సంతోషపరుస్తారని కలలు కనేవారికి చెబుతుంది. మీ సోదరీమణులు, తల్లులు, భార్య, కుమార్తె మొదలైనవారు ఇలా. మీ జీవితంలో అద్భుత మార్పులు సంభవిస్తాయని మీరు చూస్తారు. మీకు ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు. జీవితంలో ప్రశాంతత లేకపోవడాన్ని మీరు ఎప్పటికీ కనుగొనలేరు మరియు మీ జీవితంలో ప్రతిదీ చాలా సున్నితంగా ఉంటుంది. మీ జీవితంలో ఇతరుల సంతోషాన్ని, ముఖ్యంగా మహిళల ఆనందాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. కలలో మామిడి తినడం. పెద్దలు మామిడి పండు తినడం కలలో చూడటం అంటే మీ జీవితంలో మీ పెద్దల నుండి వృత్తిని మార్చే కొన్ని సలహాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు జీవితంలో మీ పెద్దలకు గౌరవం ఇచ్చినప్పుడు, దేవుడు మీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడని మరియు మీ జీవితం చాలా సానుకూలంగా ముందుకు సాగుతుందని కల కలలు కనేవారికి చెబుతుంది. కలలో మామిడి పండు తింటున్న పెద్దలు. పెద్దలు మామిడి పండు తినడం కలలో చూడటం అంటే పెద్దల ఆత్మల నుండి మీపై ఆశీర్వాదాలు ఉన్నాయని అర్థం. వారు మీతో పాటు ఉన్న మీ తాతలు కావచ్చు లేదా వారు మరణించి ఉండవచ్చు. మీరు చాలా దయగల వ్యక్తి అని వారికి తెలుసు మరియు వారు ఎల్లప్పుడూ మీ శ్రేయస్సు కోసం దేవుణ్ణి ప్రార్థిస్తారు మరియు మీ కలలోని అన్ని విషయాలను కలిగి మీరు జీవితంలో ముందుకు సాగాలని కల సూచన.
కలలో మామిడిని దొంగిలించడం. కలలో మామిడికాయను దొంగిలించాలని కలలు కనడం కలలు కనేవారికి మరొకరి ఆనందం మరియు విజయాన్ని చూసి చాలా అసూయపడుతుందని చెబుతుంది. కల వారు విజయవంతం కానందుకు మరియు సంతోషంగా లేనందుకు తమను తాము నిందించుకోవాలని కలలు కనేవారికి చెప్పాలనుకుంటుంది. జీవితంలో స్వీయ సాక్షాత్కారం కంటే మరేదీ ముఖ్యమైనది కాదని మీరు అర్థం చేసుకోవాలి మరియు జీవితంలో అసూయ అవసరం లేదని మీరు అర్థం చేసుకుంటారు మరియు మనకు మనం నిజాయితీగా ఉండటమే ఆనందానికి అతిపెద్ద మూలం. కలలో మ్యాంగో ఫైట్. కలలో మామిడి పండ్ల పోరాటాన్ని చూడటం విలువలు లేకపోవడం మరియు ఒకరి వ్యవస్థపై నమ్మకాన్ని సూచిస్తుంది. వ్యక్తికి నైతికత లేదు మరియు వారి స్వంత ప్రయోజనాల కోసం ఏదైనా చేయగలడు. కల వారు వీలైనంత త్వరగా తమను తాము మార్చుకోవాలని కలలు కనేవారికి చెబుతుంది, లేకపోతే పరిణామాలు వారిని పెద్దగా బాధపెడతాయి. కలలో మామిడిని డస్ట్బిన్లో విసిరేయడం. మీరు కలలో మామిడిని రోడ్డు మీద లేదా చెత్తబుట్టలో విసిరే కల వారు వస్తువులను మరియు వ్యక్తులను తేలికగా తీసుకోవడం వల్ల జీవితకాల అవకాశాన్ని కోల్పోతారని కలలు కనేవారికి చెబుతుంది. మీరు మీ జీవితంలో ఉన్న వస్తువులు మరియు వ్యక్తుల విలువను అర్థం చేసుకోకపోతే మీరు తరువాత పశ్చాత్తాపపడటం ఖాయం. కల అనేది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. మీరు మీ జీవితంలో ఉన్న ప్రతిదానికి విలువలను ఇవ్వాలి. కలలో మామిడి పండ్లను పట్టుకోవడం. కలలో మిమ్మల్ని లేదా మరొకరు మామిడి పండ్లను పట్టుకోవడం కలలు కనేవారికి వారు తమ జీవితంలోని అతిపెద్ద అవకాశాన్ని చేజిక్కించుకుంటారని చెబుతుంది. ఇది వారి జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది మరియు ఈ అవకాశం కారణంగా రాబోయే భవిష్యత్తులో వారి ఆర్థిక పరిస్థితి ఉత్తమంగా ఉంటుంది. కలలు కనేవారికి ఇది శుభ స్వప్నం. కలలో మామిడి పొలం. కలలో మామిడి పొలాన్ని చూడటం లేదా సందర్శించడం కలలు కనేవారికి వారి జీవితంలో వారు కోరుకున్న కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతాయని మరియు అవి తమ జీవితంలో ఎప్పుడు జరుగుతాయో వారు తమ కళ్లను నమ్మరని చెబుతుంది. కలలు కనేవారికి చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు వారు తమ జీవితంలో ఎలాంటి తప్పు చేయకూడదు. ఈ అదృష్ట సంఘటనలను మార్చవచ్చు. కలలో పచ్చి మామిడికాయ పచ్చడిని తయారు చేయడం. మీరు కలలో పచ్చి మామిడికాయ పచ్చడిని తయారు చేసుకోవడం అనేది కలలు కనేవారికి చెబుతుంది. తర్వాత లేదా త్వరగా మీరు మీ మనస్సుకు బదులుగా మీ హృదయాన్ని అనుసరిస్తారని మరియు మీరు జీవితంలో అత్యంత సంతోషకరమైన వ్యక్తిగా ఉండే రోజులు. ఇతరులకు మీరు చేయగలిగినంత ఇవ్వడం నేర్చుకోండి మరియు అపరిమితమైన ఆనందం యొక్క ఏకైక మూలం. కలలో ఎండిన మామిడి గింజలు. ఎండిన మామిడి గింజలను కలలో చూడటం అంటే పేదరికం మరియు వనరుల కొరత. మీరు జీవితంలో చాలా పనులు చేయాలనుకుంటున్నారు, కానీ ఆర్థిక సమస్యల కారణంగా ప్రతిసారీ మీరు మీ కలలోని పనులన్నీ ఏదో ఒక రోజు పూర్తి చేస్తారనే ఆశతో మిమ్మల్ని మీరు ఓదార్చాలి మరియు ఉపచేతన మనస్సు ఈ కల ద్వారా మీ లోతైన ఆలోచనలను ప్రతిబింబిస్తుంది.
Making mango shake dream. కలలో మామిడికాయ షేక్ చేయడం అంటే మీరు మీ కుటుంబం మరియు స్నేహితులతో గడిపిన క్షణాల కంటే భౌతిక సంపదలో ఆనందాన్ని పొందే వ్యక్తి అని అర్థం. మీరు సంఘటనలకు బదులుగా సంతోషకరమైన విషయాలకు ఎక్కువ ఉదాహరణగా చెప్పే ఒక రకమైన వ్యక్తి. ఉదాహరణకు, కొత్త కారు లేదా మొబైల్ ఫోన్ని కొనుగోలు చేయడం అనేది మీ ఇష్టమైన వ్యక్తులతో కలిసి కొన్ని తేలికపాటి క్షణాలను పంచుకోవడం కంటే సంతోషానికి చిహ్నంగా మీ జ్ఞాపకశక్తిలో ఎక్కువ కాలం ఉంటుంది. నీటి కలలో మామిడి పండ్లను శుభ్రం చేయడం. మీరు కలలో మామిడి పండ్లను శుభ్రం చేస్తున్నప్పుడు మీరు కలలు కనడం కలలు కనే వ్యక్తికి మీరు జీవితంలో ఎక్కువగా చూపించాలనుకుంటున్నారని చెబుతుంది. మీరు ఎల్లప్పుడూ ఆకర్షణకు కేంద్రంగా ఉండాలని కోరుకుంటారు మరియు మీరు దానిని పొందనప్పుడు మీరు అశాంతికి గురవుతారు. కలల రూపంలో ప్రతిబింబించడంలో ఇది చంచలమైనది. ఇది మీ మనస్సును ప్రశాంతంగా మరియు సరళమైన జీవితాన్ని గడపమని చెబుతుంది. కలలో మామిడి చెట్టును కత్తిరించడం. కలలో మామిడి చెట్టును కత్తిరించడం అంటే మీ జీవితానికి మరియు భవిష్యత్తుకు హాని కలిగించే పనులు చేయడం. ఇది కలలు కనేవారి మనస్సులో చాలా ప్రతికూల ఆలోచనలను కూడా వివరిస్తుంది. కలలు కనేవారికి వారు తమను తాము మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెబుతుంది, లేకపోతే త్వరలో వారి జీవితంలో పెద్ద విపత్తు వస్తుంది. కలలో మామిడి చెట్టు ఎక్కడం. మీరు మామిడి చెట్టు ఎక్కుతున్నట్లు కల చూడటం అంటే మీ మనస్సులో ప్రవహించే ప్రతికూల ఆలోచనల నుండి బలమైన ప్రతిఘటన ఉంటుంది. కానీ మీ సంకల్ప శక్తి మిమ్మల్ని నిరాశపరచదు మరియు కల మీ నుండి మీ ప్రతిబింబం తప్ప మరొకటి కాదు. ఉపచేతన మనస్సు మీ యొక్క నిజమైన అద్దం మీకు చూపుతుంది. మామిడి చెట్టు కల నుండి పడిపోవడం. కలలో మామిడి చెట్టు నుండి పడిపోవడం అంటే జీవితంలో మీకు అన్నీ ఉన్నప్పటికీ మీకు తగినంత నమ్మకం లేదని మరియు సంకల్ప శక్తి లేదని అర్థం. జీవితంలో చిన్నదైన కానీ నిశ్చయాత్మకమైన ఏదో ఒకటి చేయాలనే సందేశం ఉపచేతన మనస్సు నుండి చాలా స్పష్టంగా ఉంటుంది మరియు జీవితంలో మీ విశ్వాసం పెద్ద సమయాన్ని పెంచుతుంది. కలలో మామిడిని నొక్కడం. కలలో మామిడి పండ్లను నాలుకతో నొక్కే కలని చూడటం అంటే మీరు జీవితంలో చాలా దౌత్యవేత్త అని అర్థం. మీరు ఒక స్థాయి తర్వాత మీరు విషయాలు నటిస్తున్నట్లు మరియు బూటకపు భావోద్వేగాలను ప్రదర్శిస్తున్నట్లు ఇతరులకు స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి మీరు దౌత్యపరంగా ఉండటం మానేయాలి. కాబట్టి దౌత్యవేత్తగా ఉండటం మంచిది, కానీ మీరు మీ కోసం సమస్యలను సృష్టించుకోవడం కంటే అతిశయోక్తి చేస్తే. కుండ కలలో మామిడి విత్తనం విత్తడం. కుండ కలలలో మామిడిని విత్తడం అనే కలని చూడటం అంటే ఒక వ్యక్తిగా మీకు ఉన్న సామర్థ్యాలతో పోలిస్తే మీ జీవిత లక్ష్యాలు చాలా చిన్నవి. కలలు కనేవారికి తనను తాను విశ్వసించాలని మరియు పెద్ద లక్ష్యాలను సాధించాలని మరియు కష్టపడి వాటిని సాధించాలని కల చెబుతుంది.
కలలో మట్టిలో మామిడి విత్తనం విత్తడం. కలలో మట్టిలో మామిడి గింజను విత్తడం అంటే భవిష్యత్తు కోసం మీ ప్రణాళికలు పెద్దవి మరియు మీ ప్రతి ప్రణాళికను ఎలా విజయవంతం చేయాలో మీకు తెలుసు. కలలు కనేవారికి వారు తమ లక్ష్యాలన్నింటినీ నెరవేర్చే వరకు జీవితంలో ఎప్పుడూ ఆగకూడదని కూడా చెబుతుంది. కలలో సోదరుడికి మామిడి పండు ఇవ్వడం. మీరు మీ సోదరుడికి మామిడి పండు ఇస్తున్నట్లు కలలో చూడటం అంటే మీరు మీ విషయాలను ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడతారు మరియు మీరు ఎక్కువ ఇస్తే మీరు మరింత పొందుతారని ఎల్లప్పుడూ బలమైన నమ్మకం కలిగి ఉంటారు. ఇది ప్రకృతి నియమం కూడా. మీరు జీవితంలో దాత అని మరియు ఇది కొంతవరకు అద్భుతమైన నాణ్యత అని కల చెబుతుంది. కలలో ట్రక్కు నుండి పడిపోయిన మామిడి పండ్లు. లోడ్ చేయబడిన ట్రక్కు నుండి మామిడి పండ్లను కలలో చూడటం అంటే మీ వస్తువులు లేదా ఆలోచన దొంగిలించబడతాయని మరియు మరొకరు వాటిని వారి స్వంత ప్రయోజనం కోసం ఉపయోగించవచ్చని మీరు భయపడుతున్నారని అర్థం. మీలాంటి వాటికి మరెవరూ న్యాయం చేయలేరని కలలు కనేవారికి దేని గురించి చింతించకుండా ఉండమని కల చెబుతుంది. కలలో సోదరికి మామిడి పండు ఇవ్వడం. మీరు కలలో మీ సోదరికి మామిడి పండు ఇస్తున్నారని మీరు కలలు కనడం అంటే మీకు ఇతరుల పట్ల చాలా కనికరం ఉంటుంది మరియు మీరు తోబుట్టువులు, పిల్లలు, ఇల్లు లేనివారు లేదా మరెవరైనా మీ ముందు ఏడ్వడం మీరు చూడలేరు. గర్భిణీ స్త్రీలు కలలో మామిడిని తింటారు. గర్భిణీ స్త్రీలు కలలో మామిడి పండును తినడం అంటే మీ అన్ని లక్ష్యాలు మరియు లక్ష్యాలు నెరవేరుతాయి మరియు త్వరలో మీకు చాలా పెద్ద అవకాశాలు వస్తాయని మీరు చూస్తారు మరియు ఇది కలలు కనేవారికి అన్ని అంశాలలో శుభకలగా పరిగణించబడుతుంది. కలలో తల్లిదండ్రులకు మామిడి పండు ఇవ్వడం. కలలో మీరు మీ తల్లిదండ్రులకు మామిడి పండు ఇస్తున్నట్లు కలను చూడటం అంటే జీవితంలో పెద్దలు మరియు మీ కంటే పెద్ద వ్యక్తుల పట్ల గౌరవం. మీరు డబ్బు కంటే తల్లిదండ్రులను ఎన్నుకునే వ్యక్తి మరియు ఎల్లప్పుడూ అన్ని సానుకూల మార్గాలు మరియు పనుల ద్వారా వారిని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. కలలో మ్యాంగో షాంపూ తయారు చేయడం. కలలో మామిడి షాంపూ తయారు చేయాలని కలలు కంటున్నది అంటే మీ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపని వాటి కోసం మీ జీవితాన్ని గందరగోళానికి గురిచేయడం. మీరు ఈ అనవసరమైన పనులు చేయడం మానేయాలి, లేకపోతే జీవితం అవసరమైనంత సాఫీగా ఉండదని మీరు చూస్తారు. కలలో ఉపాధ్యాయుడికి మామిడి పండు ఇవ్వడం. కలలు కనేవారికి ఇది శుభకరమైన కల, ఎందుకంటే కలలు కనేవారు తమ గురువుల పట్ల చాలా గౌరవాన్ని కలిగి ఉన్నారని మరియు ప్రతి ఒక్కరి నుండి ఏదైనా నేర్చుకోవాలనే ఆలోచనను కలిగి ఉంటారని సూచిస్తుంది. ఈ కల జీవితం పట్ల కలలు కనేవారి యొక్క సానుకూల మనస్తత్వాన్ని చెబుతుంది మరియు భవిష్యత్తులో ఇది వారి పెరుగుదల మరియు విజయానికి సహాయపడుతుంది.
కలలో మామిడి ఆకులు. కలలో మామిడి ఆకులను చూడటం అంటే మీ దృష్టి మీ లక్ష్యంపై తక్కువగా ఉంటుంది కానీ ఉప లక్ష్యాలపై ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ వైఖరితో కొనసాగితే, మీరు జీవితంలోని ప్రాథమిక లక్ష్యాలను ఎప్పటికీ సాధించలేరు మరియు సమయం ఎక్కువగా వృధా అయినప్పుడు, ప్రధాన లక్ష్యాలకు సమయం ఇవ్వనందుకు మీరు పశ్చాత్తాపపడతారు. కలలో మామిడి వర్షం. మీరు మామిడి వర్షం చూసినప్పుడు కలలు కనడం అంటే మీరు చేసేవారి కంటే కలలు కనేవారు. మీరు జీవితంలో చాలా పెద్ద కలలు కలిగి ఉంటారు, కానీ మీరు వాటిని సాధించడానికి సిద్ధంగా లేరు మరియు కష్టపడకుండా ఈ ప్రపంచంలో ఏదీ సాధ్యం కాదు. కలలో ట్రక్కులో మామిడి. కలలో మామిడి ట్రక్కును చూడటం అంటే మీకు జీవితంలో అవకాశాలు ఉన్నాయని అర్థం, కానీ ఇప్పుడు మీరు వాటిని పట్టుకోవాలా లేదా కోల్పోవాలా అనేది మీ ఇష్టం. మీరు వాటిని తీసుకోకపోతే మరొకరు మీ నుండి వాటిని దొంగిలించడానికి సిద్ధంగా ఉన్నారు, కాబట్టి భవిష్యత్తులో మీ గురించి చింతించకపోవడమే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.